ఇంకొక క్వశ్చన్, సమ్మర్లో మీ మమ్మీ నీకేమేమి నేర్పించింది?
నాకా
అవే చెప్పు.
టీ, ఇంకా ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్, ఇంకా egg fry, onion egg, tomato egg and upma.
okay, okay. ఇంట్లో ఎవరు ఎక్కువ మమ్మీకి హెల్ప్ చేస్తారు?
Me I was
తప్పు, చెయ్యడు వీడు, అస్సలు హెల్ప్ చేయడు. వీడు తిన్న కంచం కూడా వీడు తీయడు అసలు. ఎంత బద్ధకం, లేజీ ఫెలో ఇది. ఈయనే హెల్ప్ చేస్తాడు.
help to mother.
నేను
Mummy ఎవరిని ఎక్కువ అరుస్తుంది?
నన్నే
సూర్యని అరుస్తుందా, ఆలోక్ని అరుస్తుందా?
నన్నే నన్నే గైస్.
కోపం బాగా ఎవరు ఎక్కువ తెప్పిస్తారు?
మనమే మనం ఉన్నాం కదా.
మమ్మీని బాగా ఎవరు అర్థం చేసుకుంటారు?
నేను
ఉట్టిదే ఫ్రెండ్స్, దొబ్బి తింటాడు ఫ్రెండ్స్ వీడు, అస్సలు అర్థం చేసుకోడు. ఓకే, మమ్మీకి ఎక్కువ ఎవరంటే ఇష్టం?
నేను
ఇద్దరం.
సూర్య. ఇద్దరు ఇష్టమే, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అస్సలు చూడవద్దు, ఇద్దరిని సమానంగా చూడాలి. No problem. డాడీకి ఎక్కువ ఎవరు ఇష్టం?
నువ్వే. ముగ్గురు ఇష్టం.
ఈ ముగ్గురులో ఎక్కువ ఎవరు ఇష్టం?
నేను నేను
నువ్వే
నో,
సెకండ్ మీ
నేను.
నేను
ఫస్ట్ she
సరే, ఓకే. కిడ్స్లో ఎవరు ఇష్టం?
నేను నేను
బోత్.
అమ్ము, కిడ్స్లో ఎవరు ఇష్టం నీకు? నిజం చెప్పాలి, ట్రూ ఇది, ఏదో ఒకటే చూస్ చేసుకోవాలి.
డాడీ కనిపిస్తుంది.
చెప్పమ్ము.
నేనే గైస్, నేనే.
అది నిజమే, వాళ్ళ డాడీకి ఏంటంటే ప్రాణం, బెస్ట్ అంటే ఫ్రెండ్స్ లాగా ఉంటారనమాట. ఇది నాకు బెస్ట్ ఫ్రెండ్.
నాకు డాడీ బెస్ట్ ఫ్రెండ్
కానీ కుక్క అస్సలు అర్థం చేసుకో,
అవును, నేను కుక్కనే.
కుక్కమేమంటే తెలుసు.
నేను నా డాబల్ బ్యాన్, నేను డాబల్ బ్యాన్.
ఒప్పుకున్నాడు గైస్.
నువ్వా?
This guys కుక్క.
మీ ఇద్దరిలో ఎవరు అంటే వస్తువులు భద్రంగా దాచుకుంటారు ఏదన్నా మమ్మీ డాడీ కొనిస్తే?
నేను
నేను కూడా నాకు
తెచ్చిన రోజే పాడైపోతుంది. అబద్ధం ఇది,
కాదు గైస్, కాదు గైస్, మా డాడీ ఒక స్పెట్స్ తెచ్చారు. అది అక్కడ ఎగ్జిబిషన్ జరిగినప్పుడు అది మంచిగా ఉంచుకుంటే మా తమ్ముడు వచ్చేసి ఇరగొట్టేసిండు దాన్ని.
అబద్ధాలు అను ఉట్టిదే ఫ్రెండ్స్.
అబద్ధాలు కాదు గైస్.
బాగా అబద్ధం ఆడింది. ఇంకా ఈ అబ్బాయి చాలా కేర్గా ఉంటాడు,
ఇదిగో లోడు ఇటు అబద్ధాలు అది చెప్పేదో వాళ్ళు కొట్టాలి.
చాలా కేర్గా ఉంటాడు.
గైస్
డబ్బులు ఇస్తే దాచుకుంటాడు, అయినా సరే మళ్ళీ బయట తిండికి మళ్ళీ డబ్బులు అడిగి కొనుక్కొచ్చుకొని తింటాడు ఫ్రెండ్స్.
గైస్ గైస్, ఇది
గైస్ అండ్ గేమ్స్ ఫ్రెండ్స్ అన్నావా?
ఫ్రెండ్స్, మా తమ్ముడు కంబాక్స్ ఇప్పిస్తే కంబాక్స్ స్టైల్ పోగొట్టిండు.
ఇంకా వచ్చింది సమ్మర్ అంతా హాయిగా ఇలా వెళ్తా వెళ్తా ఎంజాయ్ చేశాను. నేనైతే అస్సలు హాలిడేస్ బోరింగ్గా ఫీల్ అవ్వలేదు. సిక్స్ స్కూల్ తీసిన కానీ ఇంక వీళ్ళు వచ్చేంత వరకు ఇక
రేపు హాలిడే.
బోరింగ్.
బోరింగ్గా ఉంటుంది. ఇంక వీళ్ళు వచ్చారంటే చాలు, ఇలా ఆడుకుంటా ఎంజాయ్ చేస్తూ ఉంటాను అనమాట.
ఇక నేను ట్యూషన్కి వెళ్తా గైస్ ఇప్పుడు. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఎస్ ఎస్ఐవిపి బంద్, ఎస్ఐవిపి బంద్.
ఏంటి రేపు హాలిడేనా? ఎందుకయ్యా? ఏం బంద్? ఓ అమ్మ, బందులు చల్లకుండా. మేము కాలేజీలో చేసినప్పుడు తెలంగాణ బందులు వచ్చినాయి. సరే బందులు ఎంజాయ్ ఎంజాయ్ హాలిడేస్.
కానీ రేపు గైస్ చదవాల్సిందే.
Bye friends.